అందరికీ నమస్కారం. నీడల చెట్లు, రచన Sheela Subhadra Devi గారు, చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కథలోకి వెళ్దామా? మూడో ఎపిసోడ్. డాక్టర్ ఏమన్నారు? మాటలు కూడగట్టుకున్నట్లు అడిగింది. ఏమీ సమాధానం రాలేదు. మళ్ళీ అడిగింది. అప్పటికి కళ్ళ మీద చేయి తీసి ఒక్కసారి చుట్టూ చూసి మణి ఎక్కడుంది అన్నాడు. పక్కవాళ్ళ ఇంట్లో సన్నజాజులు కోసేందుకు వెళ్ళారు పిల్లలు. ఏమిటి, ఏమైంది ఆత్రంగా అడిగింది. మణికి టీబీ అని చెప్పారు. మందులు రాసేశారు. విశ్రాంతి బాగా ఉండాలట. చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. ఒక్కొక్క మాట మెల్లగా జారుస్తున్నట్టు చెప్పాడు. గుండె ఆగినట్లయింది కామాక్షమ్మకి. అసలే బలహీనమైన శరీరం తట్టుకోలేక కూలబడిపోయింది. భార్యను చూసి గబాలన లేచాడు. కొద్దిసేపటికి తేరుకుని ఏడుపు మొదలెట్టింది ఆమె. ఆడపిల్లలే అయినా దేవుడిచ్చిన సంతతి అని సమాధాన పడితే ఈ బాధలేమిటి దేవుడా? పుట్టిన వాళ్ళు సక్రమంగా పెరిగితే చాలనుకుంటే మళ్ళీ ఇదేమిటి? ఇంకా సాగేదే కానీ రామారావు మందలించాడు. చాలే, ఏమిటది నట్టింట్లో కూర్చుని ఏడుపులు? పిల్లలు బెదిరిపోరా? పిల్లలకి ఈ విషయం తెలియనీకు అన్నాడు. ఇన్నాళ్ళకి పిల్లల గురించి చల్లగా మాట్లాడేందుకు అంత బాధలోనూ కొంత తగ్గినట్టయింది కామాక్షమ్మకు. మణి రెండు మూడు నెలలుగా తరచూ స్కూల్ మానేస్తూనే ఉంది. ఇప్పుడు పూర్తిగా మానేసింది. మొదట్లో పని కూడా తనకేమీ లేకపోవడంతో హాయిగా కూర్చోవడం బాగానే అనిపించింది. తర్వాత తర్వాత అది కూడా బాధగానే ఉంది మణికి. కౌసల్యకి అడపాదడపా నెల రోజులకో రెండు నెలలకో ఒక సంబంధం వస్తూనే ఉంది. కానీ అసలైన కట్నం గిట్టుబాటు కాక వెను తిరిగిపోతున్నాయి. మొదటిసారిలాగే మరొక రెండు మూడు సంబంధాల వరకు గాల్లో తేలిపోయేది కౌసల్య. కానీ తర్వాత ఊహలకి పైకి ఎగిరే బలం లేక నేల మీద నడక సాగించింది. ఆ తర్వాత దానికి కూడా ఓపిక లేక చతికిల పడిపోయారు. ఎవరి కష్టాలతోనూ సంబంధాలు లేని కాలం ఆగకుండా సాగిపోతూనే ఉంది. కౌసల్యకి సంబంధాలు కుదరకపోవడం, మణి జబ్బు వీటితో బెంగపడి మంచం పట్టింది కామాక్షమ్మ. రామారావు కూడా డీలా పడిపోయాడు. ఈసారి యశోద పెద్దదైనా ఏమీ హడావిడి చేయలేదు. దానికి యశోద మొండితనమే కాక అప్పటికి ముగ్గురు ఎదిగి తిరుగుతూ ఉండటాన్ని ఆ మాటే పాటించారు. నలుగురు పిల్లలు చీరలు కట్టి తిరుగుతుంటే అందరి దృష్టి కూడాను. పోనీలేండి, ఇప్పుడు చాలామంది అలాగే చేస్తున్నారు కూడా. ఓ రెండేళ్లు గడిచాక ఒక మంచి రోజున చూసి ఓణి వేద్దాం అంది భర్తతో కామాక్షమ్మ. ఆ ఏడాది ఎస్ఎస్ఎల్సి ఆఖరి పరీక్షకు, అదే ఏడాది కొత్తగా ప్రవేశపెట్టిన పదో తరగతికి కూడా పబ్లిక్ పరీక్షలు రావడంతో దమయంతి ఎస్ఎస్ఎల్సి ప్రభాకరం పదో తరగతి రాశారు. ప్రభాకరం మొదట్లో అతి గారాబం వల్ల అల్లరి చిల్లరగా తిరిగినా కొంచెం ఊహ తెలిసాక ఇంటి పరిస్థితులు బాధ్యతలు తెలిసేటట్టు చేశాయి. అంతేగాక దమయంతి యశోదలకు చదువు మీద శ్రద్ధను చూసి స్కూల్లో టీచర్ మందలించడంతో పౌరుషం వచ్చి చదవసాగాడు ప్రభాకరం. ఇద్దరూ పాస్ అయ్యారు. ప్రభాకరం ఇంటర్లో చేరాడు. దమయంతికి ఏదైనా ట్రైనింగ్ చేసి ఉద్యోగం చేయాలని ఉంది. కానీ అడగలేక కోరికను తనలోనే దాచుకుంది. తర్వాత ఏడాది యశోద కూడా పదో తరగతి నుంచి మంచి మార్కులతో పాస్ అయింది. పేపర్లో రిజల్ట్స్ చూసుకుని, ఒరేయ్ ప్రభాకరం, రేపు మీ కాలేజీ నుంచి అప్లికేషన్ ఫామ్ తీసుకురా అంది. ఇంతవరకు ఎవరూ ఆలోచించని విషయం సడన్గా యశోద చెప్పేసరికి ప్రభాకరానికి ఏమనాలో తోచలేదు. అక్కడే పేపర్ చూస్తున్న తండ్రి ఆ విషయం గమనించాడో లేదో అనుకున్నాడు. ఏంటి తీసుకురావడం? గట్టిగా రెట్టించింది. ఇంటర్లో జాయిన్ కావడానికి అప్లికేషన్ తెమ్మన్నా కొంచెం గట్టిగానే అంది. ఉద్ధరిస్తావు మనసులో తిట్టుకున్నాడు. తన చెల్లెలు కూడా అదే కాలేజీ అయితే ఎట్లా? తండ్రి కలగజేసుకుంటే బావుండు అనుకున్నాడు. ఏంట్రా ఏమిటి మీ గోల? అప్పటికి పేపర్ మడిచి కళ్ళజోడు మడత పెడుతూ అన్నాడు రామారావు. చూడు నాన్న, నా కాలేజీ నుంచి ఇంటర్లో చేరడానికి అప్లికేషన్ ఫామ్ తెమ్మంటే అన్న ఎలా అంటున్నాడు? సర్లే, నేను భారతి వెళ్ళి తెచ్చుకుంటానులే అలకగా అంది యశోద. కాలేజీకా ప్రశ్నార్థకంగా అన్నాడు మనసులో భయపడుతూనే రామారావు. అదేంటి నాన్న, నువ్వు కూడాను ఇంటర్లో జాయిన్ కావడానికి అప్లికేషన్ పెట్టాలి కదా అంది. అప్పుడే అక్కడికి వచ్చిన కామాక్షమ్మ, ఏంటే ఇంకా చదువా, ఇంకేమన్నా ఉందా? ఇప్పటికే వీళ్ళకి సంబంధాలు తేలేక చస్తున్నాం, ఇంకా చదివితే కొంప మునిగినట్టు గొడవ పెట్టింది. మరి చదవకి ఏం చేయను? నాకెలాగో మెరిట్ స్కాలర్షిప్ వస్తుంది. నువ్వన్నట్టు ఇప్పటికే ముగ్గురింట్లో కూర్చున్నారు, నేను కూడా కూర్చోవాలా? ఇలా ఖాళీగా కూర్చునే బదులు చదువుకుంటాను. మీరే ఆలోచించండి ఏం చేయమంటారో. నేను భారతి దగ్గరికి వెళ్తున్నాను అని ఖచ్చితంగా చెప్పేసి బట్టలు వేసుకొని బయటకు వెళ్ళిపోయింది యశోద. అంత నిర్మోహమాటంగా అలా అనేసేసరికి నోట మాటలు లేకుండా శిల్పాల్లా ఎక్కడి వాళ్ళు అక్కడ ఉండిపోయారు. వెళ్తున్న యశోద వైపు దమయంతి అభినందన పూర్వకంగా చూసింది. అందరి మనసుల్లోనూ రకరకాల ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. పిల్లల్ని కన్నారు కానీ వాళ్ళ భవిష్యత్తు కోసం ఏం చేశారు అని ఎత్తిపొడుస్తున్నట్టుగా ఉలిక్కిపడ్డారు రామారావు కామాక్షమ్మలు. అంత పెద్దవాళ్ళైన అమ్మానాన్నల్ని అనేసి వెళ్ళిపోయిన చెల్లెలి ధైర్యానికి ఆశ్చర్యం, భయం కూడా కలగా పులగంగా కలిగాయి తోబుట్టువులకు. ఆఖరికి ఎలా అయితేనే యశోద పట్టుదలగా కాలేజీలో చేరింది. అయితే ప్రభాకరం చదివే కాలేజీ కాకుండా కొత్తగా పెట్టిన ఆడపిల్లల కాలేజీలో చేరింది. కాలేజీకి వెళ్తున్నప్పుడు ఓణీలు వేసుకోవడం మొదలుపెట్టింది. కొన్ని రోజులు పోయాక ఓ రోజు దమయంతి కూరలు తరుగుతూ తల్లితో మెల్లగా అంది, నా స్నేహితురాలు వకుళ వాళ్ళ నాన్నగారు టైప్ నేర్పించే ఇన్స్టిట్యూట్ నడుపుతున్నారు.
వకుళ నన్ను కూడా తనతో పాటు వచ్చి నేర్చుకోమంటోంది. మాటలు రావనుకున్న దమయంతి అలా తనకి తానే అడిగేసరికి కామాక్షమ్మకి ఆశ్చర్యం అనిపించింది. తల్లి అలా చూసేసరికి దమయంతి తడబడి, ఆహా అది కాదు, మరి నాకింట్లో ఖాళీగా ఉంటే ఏం తోచడం లేదు కదా అంది. యశోద కాలేజీలో చేరాక దమయంతికి చదువుకోవాలని ఉండే ఉంటుంది. నోరు లేనిది గనక గట్టిగా అడగలేకపోయింది అనుకుంది కామాక్షమ్మ. తల్లి సమాధానం చెప్పకముందే అక్కడే కూర తాలింపు పెడుతున్న కౌసల్య, మరి ఫీజులు అవి కట్టాలిగా అంది. ఒకళ్ళు వాళ్ళ నాన్నగారు మన గురించి తెలిసి సగం ఫీజుకే ఒప్పుకున్నారట మెల్లగా అంది. సర్లే నాన్నగారికి చెప్తాను అంది కామాక్షమ్మ. యశోద కాలేజీలో చేరాక అదే మంచి పని అనిపించింది కామాక్షమ్మకి, రామారావు కూడా. ఎలాగో ఇంకా పెళ్ళిళ్ళు కుదరలేదు, ఏదో వ్యాపకమైనా ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది ఆడపిల్లలు ఏదో ఒక కోర్సులో చేరుతూనే ఉన్నారు. కాలం పోతోంది కదా అని సమాధానపడ్డారు. ఏనుగెక్కినంత సంబరపడింది దమయంతి. మళ్ళీ వీళ్ళ మనసు మారిపోతుందేమోనని భయపడి వెంటనే వకుళ వాళ్ళ ఇంటికి వెళ్ళింది చెప్పడానికి. కౌసల్య స్నేహితురాళ్లతో రమణి బిఏ చదివి ప్రభుత్వ ఆఫీసులో ఉద్యోగం చేస్తోంది. శారద ట్రైనింగ్ చేసి ఉపాధ్యాయునిగా చేస్తోంది. వాళ్ళిద్దరూ తమ తమ పనులతో తీరిక లేకపోయినా వీలు కుదిరినప్పుడల్లా కలుస్తున్నారు. శారద వాళ్ళ ఇంట్లో ఉండే కథలు, నవలలు, పుస్తకాలు వీలున్నప్పుడల్లా కౌసల్య చెల్లెళ్లతో తెప్పించుకొని చదువుతూ ఉండేది. అప్పుడప్పుడు శారద కలిసినప్పుడు కౌసల్యని ప్రైవేట్గా మెట్రిక్ కట్టమని సలహా ఇస్తూనే ఉండేది. కానీ కౌసల్యకి ఇంట్లో అడిగే సాహసం లేక దాటవేసేది. ఒకరోజు శారద వచ్చి కౌసల్యకి పెళ్లి కార్డు ఇచ్చింది. ఒక నిమిషం కౌసల్య కళ్ళలో అసూయ లాంటిది అలలా కదిలి మాయమైంది. కానీ శారదపై గల ప్రేమాభిమానాలు ఆ ఈర్ష్యను అడుక్కి తొక్కేశాయి. ఏంటో ఇంత అకస్మాత్తుగా అని కొంచెం ఆశ్చర్యపోయి ఆనక విశేషాలు అడిగింది. అతను మా స్కూల్లో కొత్తగా హెడ్ మాస్టర్గా ప్రమోటర్ అయి వచ్చాడు. ఏడాది పైనే అయిందనుకో. ఇటీవల నేను దూర విద్య ద్వారా ఎంఏకి కట్టడానికి యూనివర్సిటీకి వెళ్తే ఆయన కూడా అదే పని మీద వచ్చారు. ఇద్దరం ఒకే సబ్జెక్ట్లో చేయాలనుకోవడంతో దగ్గరయ్యాం. అది స్నేహం నుండి ప్రేమగా మారి వివాహం చేసుకోవాలనే దగ్గరకు వచ్చింది. ఇంట్లో ముందు ఒప్పుకోలేదు, కానీ చివరికి అంగీకరించారు. నవ్వింది శారద. కుటుంబంలో కానీ సమాజంలో కానీ స్త్రీ పురుషులు సమాన గౌరవాలు పొందలేకపోవడం, ఆడపిల్లలు అనే చిన్న చూపుకి అలవాటు పడిపోవడం, వరకట్నం, ఇవన్నీ అమ్మాయిల్లో పూర్వపు సౌకుమార్యాన్ని తుడిచిపెట్టేశాయి. ఒకనాటి చిలిపితనాల అమాయకత్వం మచ్చుకైనా కనిపించకుండా నేల మీద కాలు ఆంచి ఆలోచించడం అలవాటవుతోంది అప్పుడప్పుడే.
పెళ్ళికి తప్పకుండా రావాలి సుమా, చెల్లెళ్ళను కూడా తీసుకురా భారతి మరీ మరీ చెప్పమంది. వస్తాను అని చెప్పి కామాక్షమ్మ కూడా విషయం చెప్పి వెళ్ళిపోయింది శారద. అందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఏమిటో మన రాతే ఇలా ఉంది. నిట్టూర్చి చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంది కామాక్షమ్మ. ఇంకా అక్కడే ఉంటే పురాణం అంతా ఇప్పుతుందని భయపడి కౌసల్య వంటిట్లోకి నడిచింది. భోజనాలప్పుడు కౌసల్య శారద పెళ్ళికి అందరినీ రమ్మంది అని చెప్పింది. ఎవరెవరు వస్తారు అని చెల్లెళ్ళని సూటిగా అడగలేక అంతటితో ఆగిపోయింది. నాకు నీరసంగా ఉంది, నేను రాలేను అంది మణి. నువ్వు అన్నట్టు దమయంతి వైపు చూసింది. అప్పుడే నోట్లో ముద్ద పెట్టుకుంటున్న దమయంతి రానన్నట్టు తల అడ్డంగా ఊపింది. ఏ, నాకు టైప్ చేయాల్సినవి ఉన్నాయి, అదీ కాక ఆగిపోయింది. నేను మాత్రం తప్పకొస్తాను, లేకపోతే భారతి ఊరుకోదు అంది యశోద. భోజనాలు పూర్తయ్యాక పక్క మీద బోర్లా పడుకుని కథల పుస్తకం తెరిచింది. కానీ కౌసల్యకి దాని మీద మనసు నిలవడం లేదు. ఇటీవల పెళ్ళిళ్ళకి పేరంటాలకి వెళ్ళడం తగ్గించింది ఆమె. ఇంకా పెళ్లి కుదరనందుకు సానుభూతి చూపేవాళ్లను భరించడం కష్టంగా ఉంది. కానీ శారద పెళ్ళికి వెళ్ళక తప్పదు. వెళ్ళకపోతే అనసూయ రాలేదు అనుకుంటుందేమో. అదీకాక శారద మరీ మరీ చెప్పింది. శారద అదృష్టవంతురాలు. తనకి పెళ్ళయ్యే గీత ఉందో లేదో. ఇంకా నాన్న రిటైర్మెంట్కు నాలుగేళ్లు ఉందేమో. అప్పటికి ప్రభాకరానికి చదువు పూర్తయి ఏదో ఉద్యోగంలో చేరితే ఇంటికి ఆసరా అవుతాడు. కానీ ఇందరి పెళ్ళిళ్ళు ఎలా అవుతాయో, కథల్లో చెప్పినట్లో సినిమాల్లో చూపించినట్టు ఎవరూ తనని ప్రేమించనైనా లేదే. అలా అయినా బాగుండును. కానీ తనకి నిజంగా అంత ధైర్యం ఉందా? తనకే కాదు చెల్లెళ్ళకు కూడా లేదు. చేసుకుంటే యశోద చేసుకోవాలి. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. కానీ మనసు ప్రశాంతంగా లేక రాత్రంతా కలిత నిద్రే. యవ్వనపు తొలి రోజుల్లో కలలు, ఊహలు వీటి మీదే బ్రతకడం వల్ల ఆ రోజుల్లో కలత నిద్రే అయినా మధురంగానే ఉండేది. కానీ ఈనాడు నిద్రలో కూడా ఆ బాధతో కూడిన ఆలోచనలు సలుపుతూనే ఉన్నాయి. మర్నాడు కాలేజీకి వెళ్తూ యశోదర తొందరగానే వచ్చేస్తాను, కలిసే వెళ్దాం అని చెప్పింది. సరేలే అని సమాధానం చెప్పి వంటిట్లో అన్నీ సర్దుకుని పెరట్లో బావి దగ్గర బట్టలు ఉతకడం మొదలుపెట్టింది కౌసల్య. తల్లికి ఏ పని చేయలేనంత అనారోగ్యం. దాంతో ఇంటి పని అంతా కౌసల్య మీదే పడింది. మణి సరే సరే పనులే చేయలేదు. బకెట్లో నానబెట్టిన బట్టలు చూసి హతాశురాలైంది కౌసల్య. వెదవ పని, ఎంత చేసినా తెమలదు.
చిన్నామె కాలేజీ స్టూడెంటు, క్లాస్ ఉందని బట్టలు ఉతుక్కోకుండా పోయింది. మంచం మహారాణి గారి సేవ తప్పనిసరి. దమయంతి మాత్రం తన పనులేవి వదిలేదు. పైపెచ్చు సాయంత్రం కూడా చేస్తుంది. ఇదిగో ఈ వెధవ రోజుకో జత విప్పి పడేస్తాడు. వాడినేమన్నా అంటే నా మీద గయ్యమంటారు. సుపుత్రుడని బాగా ముద్దు చేస్తారు. నా పని ఎప్పుడు పూర్తవుతుందో, బజారు ఎప్పుడు వెళ్ళాలో, అసలే చికాగ్గా ఉందేమో గొణుక్కుంటూ బట్టలు ఉతికింది కౌసల్య. అప్పుడే స్నానం చేసిన దమయంతి తాను జాడించుకున్న బట్టలు ఆరేసి కౌసల్యకు బట్టలు ఆరేయడంలో సాయం చేసింది. పని పూర్తి చేసుకుని దమయంతి, కౌసల్య ఇద్దరూ పెళ్లికి బహుమతి కొనేందుకు బయలుదేరారు. నాన్నగారు పది రూపాయలు ఇచ్చారు. అమ్మ పాత సామానేవో అమ్మగా వచ్చినవి ఒక ఐదు రూపాయలు ఇచ్చింది. నెలాఖరు కావడంతో మరీ ఇరకాటం అయింది. వీటితో ఏం కొనం? దమయంతి సలహా అడిగింది. దమయంతి తన పర్సులోంచి ఒక పది రూపాయలు తీసి అక్కకిస్తూ, నేను టైపు షార్ట్ హ్యాండ్ సెంటర్లో నేర్చుకుంటూనే ఎవరైనా టైప్ చేయించుకోవాలని వస్తే వారికి చేస్తున్నాను. అలా వచ్చిన డబ్బులు ఇవి కూడా కలిపి చిన్న వెండి భరణ కొనక్క, బొట్టు పెట్టుకున్నప్పుడల్లా నీ పేరు, నీ స్నేహం గుర్తొస్తుంది. చెల్లెల వైపు మెచ్చుకోలుగా చూసి డబ్బు తీసుకుంది. ఆ డబ్బుతో కటాకటిగా సరిచూసుకునే ఒక చిన్న వెండి కుంకుమ భరణ కొన్నారు. తిరిగి వస్తుంటే ఎవరో అబ్బాయిలు వెనకే వస్తూ కామెంట్లు చేస్తున్నారు. ఆ మాటలు దమయంతిని ఉద్దేశించినవే అని గమనించింది కౌసల్య. చురుక్కుమంది ఆమెకి. దమయంతిని మాత్రమే అంటున్నారంటే తాను వయసు మీరినట్టు కనిపిస్తోందా అని అనుకుని దమయంతిని చూసి చూడనట్టు పరిశీలించింది. ఎక్కువగా ఏమీ తయారు కాకపోయినా ఇరవై ఏళ్లు దాటిన దమయంతి పెద్ద పెద్ద కళ్లతో ఆకర్షణీయంగా నాజూగ్గా ఉంది. తాను చిన్న వయసు నుంచి ఇంటి చాకరీకి అంకితమై మొరటుగా కనిపిస్తుందేమో అని అనుకుంది. చిన్నప్పుడే తన చేత ఇంటి చాకరీ చేయించిన తల్లిపై కౌసల్యకి కోపం కలిగింది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చిరాకు తగ్గలేదు కౌసల్యకు. బయలుదేరినప్పుడు ఉత్సాహంగా ఉన్న అక్కలో ఆ విసుగు ఎందుకో దమయంతికి అర్థం కాలేదు. వచ్చిన వెంటనే కాస్త మంచినీళ్లు తాగి తిరిగి ఫైల్ తీసుకుని టైప్ ఇన్స్టిట్యూట్ వెళ్ళడానికి బయలుదేరింది దమయంతి. చెప్పిన సమయం కన్నా ముందే ఇంటికి వచ్చేసిన యశోద, ఈరోజు అదృష్టం కొద్దీ స్టాఫ్ మీటింగ్ ఉందని మమ్మల్ని తొందరగా పంపించేశారు అంది. దమయంతి టైప్ క్లాస్కి వెళ్ళిపోవడంతో కౌసల్య, యశోద వంట గిన్నెలు కడగడం ముగించారు. తర్వాత ఇద్దరు ముస్తాబై పెళ్లికి బయలుదేరారు. ఈ లోపల యశోద తన కాలేజీ కబుర్లన్నీ గలగలా నవ్వుతూ మాట్లాడుతూ చెప్తోంది. దాంతో చిరాకు తగ్గని కౌసల్యకి దారిలో కనిపించే అబ్బాయిలందరినీ ఆకట్టుకోవడానికే యశోద అలా నవ్వుతూ మాట్లాడుతోంది అని అనిపించింది. దాంతో చిరాకు మరింత ఎక్కువై అందరు వినేలాగా అలా వాగుతూ ఉండాలేమిటి?
కాస్త నోరు మూసుకొని నడవలేవా అంటూ కసిరింది. ఆ మాటలు అర్థంగాని యశోద అప్పుడు గమనించింది అక్క మూడు బాలేదని. ఇంతలో పెళ్లివారి ఇల్లు వచ్చేసరికి ముఖంలోకి నవ్వు తెచ్చుకుంది కౌసల్య. గుమ్మంలోనే భారతి కనిపించేసరికి అక్కను లోపలికి వెళ్ళమని ఆమెతో చేరింది. కౌసల్య లోపలికి వెళ్ళేసరికి పెళ్లికొడుకు పీటల మీద కూర్చున్నాడు. పురోహితుడు మంత్రాలు చెప్పేస్తున్నాడు. పెళ్లికూతురు గదిలో ఉంది, వెళ్ళమ్మా అంది వాళ్ళ పిన్ని. అటు నడిచింది కౌసల్య. కానీ అప్పుడే పెళ్లి కూతుర్ని బుట్టలో పెట్టి మేనమామలు తీసుకొస్తున్నారు. అక్కడి నుండే శారదని పలకరింపుగా ఒక నవ్వు విసిరింది. రమణ ఇంకా రాలేదేంటి అని ఆశ్చర్యపోతూ ఎదురు చూస్తూ కూర్చుంది. శారద దగ్గర బంధువులంతా తనకు తెలిసిన వాళ్లే అయినా అందరూ ఎవరి హడావిడిలో వాళ్ళున్నారు. దాంతో ఒంటరిగానే కూర్చుంది. దూరంగా భారతి, యశోద కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అది చూసేసరికి కౌసల్యకి అరికాల మంట నెత్తికెక్కింది. వీళ్ళకి మరీ విరగబాటు ఎక్కువైంది. ఒకటే ఇకయికలు పకపకలును. అబ్బాయిలకు వలవేయడానికి కాకపోతే ఎందుకా వేషాలు, మేమెప్పుడైనా అలా చేశామా అనుకుంటూ ఒక్కసారి ఉలిక్కిపడింది కౌసల్య. తాను ఇంకా చిన్న వయసులోనే ఎన్నో కలలు కనడం, ఊహల్లో తేలిపోవడం చేసేది. మరి తన చెల్లెళ్ళు కూడా అలాంటి ఊహాగానాల్లో ఉంటున్నారా? మణి జబ్బుతో ఉంది, అయితే మాత్రం అనుభూతి మనసుకు కలగకుండా ఉంటుందా? దమయంతి, యశోద బయటకు తిరిగే వాళ్లే. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఎప్పుడూ ఒద్దికగానే ఉంటారు. యశోద తరహాయే అంత నవ్వుతూ తిరుగుతూ ఉంటుంది. ఇందాక అనవసరంగా కోపడ్డాను. అబ్బబ్బా, ఆలోచనలు ఎక్కడికొచ్చినా వదలవేంటి? పెళ్ళిని చూడనీయకుండా మనసుకి తెరలు కడుతున్నాయి అని తల విదిలించుకుంటూ పెళ్లి మీద దృష్టి పెట్టింది. మా అక్క ఒక్కతే కూర్చుంది, నీకు పనులున్నాయేమో, మండపం దగ్గరికెళ్ళు, నేను అక్క పక్కనే ఉంటా అంటూ వచ్చి కౌసల్య పక్కన చతికిల పడింది యశోద. పూర్వం ఏ పెళ్లికెళ్ళినా తనకు జరగబోయే పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉండేది. కానీ ఇప్పుడు నిర్లిప్తత ఆవహించింది. పన్నెండేళ్ల వయసు నుండి కలలు కనీ కని ఇప్పుడు అలసట వచ్చేసింది. ఆలోచనలు తెగిపోయి గుండె చల్లుమన్నట్టయింది కౌసల్యకి. ఓ పెద్ద ఆమె సూత్రాలు తీసుకుని పెళ్ళైన ఆడవాళ్ల మెడలు తాకిస్తూ కౌసల్య మెడకు కూడా తాకించడంతో అప్రయత్నంగా నిట్టూర్చింది. యశోద సోదరి మనసులోని ఆలోచనలకు అనుగుణంగా రంగులు మారుతున్న ముఖాన్ని గమనించి కూడా తాను గుర్తించనట్టు తెలియనీయకుండా పక్కవాళ్లని పలకరించింది. రమణి ఎందుకు రాలేదో తనలో తాను అనుకున్నట్టుగా బయటికి అంది కౌసల్య. శారదక్క నీకు చెప్పలేదా? ఆశ్చర్యంగా అంది యశోద. ఏంటి? ప్రశ్నించింది. ఇందాకే భారతి చెప్పింది, రమణక్క వాళ్ళ బంధువులు మురళి అని రమణక్కతో పాటు మన ఇంటికి కూడా వచ్చేవాడు, పెళ్లి చేసుకుంటామని కూడా చెప్పేది మధ్యలో కలిపింది కౌసల్య. అతనే. అతనికి ఇప్పుడు లెక్చరర్గా ఉద్యోగం వచ్చిందట. అతనికి వేరే సంబంధాలు చూస్తున్నారని తెలిసి మురళి రమణిని తామిద్దరు వివాహం చేసుకుంటామని పెద్దలకి చెప్పారట.
రమణక్క వాళ్ళ నాన్న మురళి వాళ్ళ ఇంటికి సంబంధం గురించి అడగడానికి వెళ్ళారట. మురళి వాళ్ళ అమ్మ కజిన్ సిస్టరేనట. కానీ రమణక్కని కోడలుగా తెచ్చుకుంటే కట్నాలు రావని బయట సంబంధాల కోసం చూస్తున్నారట. కట్నం ఇవ్వడానికి కూడా అక్క వాళ్ళు ఒప్పుకున్నారట. కానీ రేపు మాపు అని తాత్సారం చేస్తున్నారట. ఒక ఊపున కథంతా చెప్పింది యశోద. అవును రమణి అంటూ ఉండేది. తన జీతం అంతా బ్యాంకులోనే దాచుకోమని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడట. కట్నాలకో ఖర్చులకో పనికొస్తుందని. అది కూడా చాలదా అంది కౌసల్య. అంతలో భోజనాలకి పిలుపు రావడంతో లేచారు. భోజనాలు అయ్యాక శారద దగ్గర కాసేపు కూర్చుంది కౌసల్య. అప్పుడు మళ్ళా రమణి ప్రస్తావన వచ్చింది. శారద కూడా ఆ విషయాలే చెప్పింది. రమణి చాలా బెంగ పెట్టుకుంది, అందుకే పెళ్ళికి రాలేదేమో అని చెప్పింది అంది శారద. శారద భర్త కట్నం తీసుకున్నాడో లేదో అడుగుదామనుకుంది కౌసల్య. కానీ మొగమాటం కొద్దీ ఊరుకుంది. అంతలో యశోద భారతితో కలిసి వచ్చింది. అక్క, ప్రభాకరాన్ని నాన్న మన కోసం పంపించారు, బాగా రాత్రైంది, ఇక బయలుదేరదామా అంది. శారద, ఇక వెళ్తాం, ఊరు వెళ్లే ముందు మా ఇంటికోసారి రావాలే అని రెండు అడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి, రమణి విషయం తెలిస్తే నాకు తెలియపరచు, అది నన్ను పూర్తిగా మర్చిపోయినట్టుంది. తప్పకుండా వస్తాలే, అయినా అత్తగారి ఊళ్ళో ఎక్కువ రోజులు ఉండం, అతనికి కూడా ఇక్కడే ఉద్యోగం, వేరే ఇల్లు తీసుకుని కాపురం పెడతాం, కలుస్తూ ఉంటాలే అంది శారద. ఇద్దరూ బయటికి నడిచాడు. దారిలో యశోద అంది, ప్రేమ పెళ్ళి అన్నారు, తీరా వీళ్ళు కట్నాలు ఇచ్చి పుచ్చుకునే చేస్తున్నారట. అటువంటప్పుడు ఇదేం ప్రేమో మరి? ఎవరు చెప్పారు? నిరుత్సాహంగా అంది కౌసల్య. అదే భారతి చెప్పింది. తనకసలే ఇలాంటి చిరాకు. ప్రేమ పెళ్ళికి కూడా కట్నాలు అడ్డొస్తుంటే ఇంకెలా ఈ సమస్య తీరుతుందో అర్థం కావడం లేదు. కొంచెం ఆవేశం ధ్వనించింది. కౌసల్య ఏం మాట్లాడలేదు. రాత్రంతా కౌసల్యకి అవే ఆలోచనలు. ఇన్నాళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నా బాగుండేది, అంత ధైర్యం చొరవ నాకు లేదని బాధపడ్డాను. కానీ చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న శారద ప్రేమ పెళ్ళికి, రమణి బంధు ప్రేమకి కూడా వరకట్నం అవరోధంగానే మారి కట్నం ఇచ్చాకే వివాహం జరిగింది అంటే ఇంకా నా లాంటి వారికి ఎలా జరుగుతుంది అని అనుకుంది. ఆ మర్నాడు కామాక్షమ్మ ద్వారా శారద ప్రేమించి కులాంతర వివాహం చేసుకుందని విని రామారావు కోపంతో గస్సుబుస్సులాడాడు. ఈ విషయం ముందే తెలుసుంటే వీళ్ళని పెళ్లికి వెళ్ళనిచ్చేవాణ్ణే కాదు, నీకన్నా బుద్ధి లేదా అలాంటి పెళ్లికి పిల్లల్ని పంపడానికి అని భార్య మీద ఎగిరాడు. నాకేం తెలుసండి, వీళ్ళు పెళ్లికి వెళ్ళి వచ్చాక చెప్తేనే తెలిసింది అని కామాక్షమ్మ చెప్తున్నా ఆయన కోపం తగ్గలేదు. యశోద ప్రభాకరం అప్పటికే కాలేజీకి వెళ్ళిపోయారు. దమయంతి టైప్ చేయాల్సిన జాబ్ వర్క్ ఎక్కువ అవుతోందని తొందరగా కాస్తంత పెరుగన్నం తిని వెళ్ళిపోయింది. ఇక మిగిలింది కౌసల్య.
ఉరుము ఉరిమి ఎక్కడ పడుతుందా అని కామాక్షమ్మకి గుండె దడదడలాడుతోంది. రామారావు ఆ రోజు స్కూల్కి వెళ్ళడం మాని ఇంట్లోనే ఉన్నాడు. రోజులాగా తొమ్మిదింటికి అన్నం తిని వెళ్ళే తండ్రి భోజనానికి రాకపోయేసరికి కౌసల్య తల్లిని, ఏమమ్మా నాన్నగారు ఈరోజు స్కూల్కి వెళ్ళడం లేదా, ఒంట్లో బాలేదా ఏంటి అని ప్రశ్నించింది. భర్తకు వినపడకుండా కౌసల్యతో, శారద కులాంతర వివాహం చేసుకుంటే దానికి మిమ్మల్ని పంపించామని విషయం తెలిసిన దగ్గర నుంచి నా మీద మండిపడుతున్నారే, నిన్ను తిడతారేమో అంటూ గుసగుసగా విషయం చెప్పింది. కౌసల్య ఆశ్చర్యపోయింది. శారద చేసుకుంటే మనకేమిటి అంది. అంతలో ముందు గదిలో నుంచి ఉరుములా వినిపించింది, కౌసల్య అంటూ పెద్ద కేక. మనసులో కాస్త భయం అనిపించినా ధైర్యంగానే వెళ్ళింది. నీకు తెలీదా శారద కులాంతర వివాహం చేసుకుంటున్న విషయం? కౌసల్య ముందు గదిలోకి అడుగుపెట్టగానే గట్టిగా రెట్టించి అడిగాడు. నాకేం తెలీదు, ప్రేమ పెళ్ళి అని మాత్రమే తెలుసు అంది కౌసల్య, తానేదో తప్పు చేసినట్టు తల వంచుకొని. నాకు మొదటి నుంచి శారదతో నీ స్నేహం ఇష్టం లేదు, పోనీలే అని ఎన్నాళ్ళు ఊరుకున్నా. యశోదకు కూడా చెప్పు వాళ్లతో పూసుకు తిరగొద్దని. ఇంకెప్పుడైనా నువ్వు గాని నీ చెల్లెళ్ళు గాని వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు వచ్చినా ఊరుకునేదే లేదు. కథల పుస్తకాలు కాకరకాయలంటూ పదే పదే వెళ్ళి తెచ్చుకుని చదవడాలు అవి మాను. ఇవే మీ అందరినీ పాడు చేస్తున్నాయి. వింటున్నావా లేదా? అలా ముంగిలా ఉండడం కాదు. యశోదకి చెప్పు, మళ్ళీ మళ్ళీ నాతో చెప్పించుకోకు. కోపంగా కళ్ళు ఎర్రజేసి వార్నింగ్ ఇస్తున్నట్లుగా చెప్పాడు రామారావు. అంత కోపాన్ని ఎప్పుడూ చూడని కౌసల్య బెత్తరపోయి నోట మాట రాక మౌనంగా తలూపింది. కౌసల్యకి రాను రాను మార్పులేని జీవితం విసుగుపెడుతోంది. ఎప్పుడు ఈ వంట, ఆ అంట్ల గిన్నెలు, ఈ బట్టలు ఉతకడాలు ఇదేనా జీవితం? అయినా పెళ్ళైతే ఇవన్నీ తప్పుతాయా? మనసు ప్రశ్నించింది. తప్పవు కానీ అక్కడ నాది అనే స్వార్థం ఉంటుంది. నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు, వాళ్ళ కోసమనైనా చేయగలుగుతానేమో. వాళ్ళు కూడా అదే భావాన్ని నాతో పంచుకునేవాళ్ళేమో. కానీ ఇక్కడ ఎంత చేస్తే ఏముంది? మహా అయితే తమ్ముడు పెళ్లి వరకు ఉంటుంది స్వతంత్రం. తర్వాత వాడి పెళ్ళాందే కదా హక్కు అనుకుంది కౌసల్య. ఆలోచనలు ఎటో వెళ్ళిపోతుంటే నిరుత్సాహంగా కూర్చుండిపోయింది. అప్పుడు దగ్గు ఎక్కువగా వచ్చిన మణి మంచినీళ్లు తాగడానికి వంటిట్లోకి వచ్చింది. అక్కడ అక్క గొణుగుడు వినిపిస్తూనే ఉంది. తనని గురించి కూడా గొణుగుతూనే ఉంటుంది. కానీ ఏం చెయ్యగలదు తను? ఓపిక ఉండడం లేదు. అప్పటికి దమయంతితో యశోదో తన బట్టలు ఉతకడం వంటి సహాయాలు చేస్తూనే ఉంటారు. ఏమిటో ఇలా అందరి చేత సేవ చేయించుకోవడం ఎప్పటికి తప్పుతుందో ఏమిటో. తనకొచ్చిన జబ్బు తగ్గేదే కాదని, బాగా ముదిరిపోయిందని అమ్మతో నాన్న చెప్తుంటే విన్నది. అప్పటి నుంచి కలలు ఊహలు కట్టిపెట్టి జీవచ్ఛవంలాగా మృత్యువు కౌగిలి కోసం ఎదురుచూస్తోంది.
వెనక్కుపోయి మంచం మీద పడుకుని ఆలోచిస్తున్న మణికి ఆగకుండా కన్నీరు జారి తలగడలోకి ఇంకిపోతున్నాయి. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. అలాగే ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్ట్ ఉంటాయి, తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.